మూడున్నర దశాబ్దాలకు పైగా Congress అనుబంధంతో అంచెలంచెలుగా ఎదిగారు. విద్యార్థి ఉద్యమ నాయకుడిగా రాణించాడు. పార్టీలో గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. తొలి అడుగులోనే ఏకంగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. సొంత పార్టీ ఎంపీలే కుళ్ళుకునేలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ Congress ఎంపీల కన్వీనర్గా పనిచేశారు. ఆయన ఎవరో కాదు, ప్రస్తుత రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ కు Congress పార్టీతో ముప్పై ఐదు ఏళ్లకు పైగా అనుబంధం ఉంది. ఇంతింతై వటుడింతై అన్నట్లు Congress పార్టీలో తెలంగాణ రాజకీయాల్లో ఎదిగారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్ఎస్యుఐ ద్వారా హస్తం పార్టీతో బంధాన్ని ఏర్పరచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది మధ్యకాలంలో కరీంనగర్ ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాలలో చదువుకునే రోజుల్లోనే విద్యార్థి నాయకుడిగా వ్యవహరించారు. ఆ తర్వాత ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా పనిచేశారు. అదే సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై తొమ్మిది మధ్యకాలంలో ఎన్ఎస్యుఐ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, కరీంనగర్ జిల్లా కళాశాలల కన్వీనర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి మధ్యకాలంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఎనిమిది మధ్యకాలంలో ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్ష పదవిని చేపట్టారు. తెలుగుదేశం పార్టీ హయాంలో విద్యార్థుల సమస్యలపై అవిశ్రాంతంగా పోరాటం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు నిర్వహించడంలో సక్సెస్ అయ్యారు. పొన్నం పనితనాన్ని గుర్తించిన రాష్ట్ర Congress పార్టీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల రెండు మధ్యకాలంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిని చేసింది. అక్కడి నుంచి పొన్నం ప్రభాకర్ వెనుదిరిగి చూసుకోలేదు. రెండు వేల రెండులో విద్యార్థి సంఘం నుంచి యువజన Congress లోకి ఎంట్రీ ఇచ్చాడు పొన్నం ప్రభాకర్. రాష్ట్ర యువజన Congress ప్రధాన కార్యదర్శిగా చురుగ్గా పనిచేశారు. ఇక్కడ కూడా తన పనితీరుతో అధిష్టానం నుంచి అభినందనలు అందుకున్నారు. రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్య కాలంలో Pradesh Congress committee media cell సమన్వయకర్తగా వ్యవహరించారు. రెండు వేల నాలుగులో అసెంబ్లీ టికెట్ కోసం ప్రయత్నించినా రాలేదు. అలా అని Congress పై ఆగ్రహం వ్యక్తం చేయలేదు. పొన్నం ప్రభాకర్ పోరాటాలను, అంకిత భావాన్ని గుర్తించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి రెండు వేల ఐదులో ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా నియమించారు. Congress పార్టీలో కష్టపడితే ఫలితం ఉంటుందనడానికి పొన్నం ప్రభాకర్ జీవితమే నిదర్శనం. రెండు వేల తొమ్మిదిలో లోక్సభకు పోటీ చేసే వరకు డీసీఎంఎస్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఐదేళ్లు గడిచిన తర్వాత అసెంబ్లీ కాదు, ఏకంగా పార్లమెంటు సీటు వెతుక్కుంటూ వచ్చింది. ఎంపీగా విజయం సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ Congress ఎంపీల కన్వీనర్గా పనిచేశారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నుంచి ఎంపీగా ఎన్నికైన అత్యంత పిన్న వయస్కుడు పొన్నం. ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేసినా ఆయన్ను పరాజయాలే పలుకరించాయి. అయినప్పటికీ వెనకంజ వేయలేదు, రాజకీయాల నుంచి తప్పుకోలేదు. Congress పార్టీనే ప్రాణంగా జీవించారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబరులో తెలంగాణ ప్రదేశ్ Congress వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై మూడులో హుస్నాబాద్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో బీసీ సంక్షేమం, రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ముప్పై ఐదేళ్లకు పైగా Congress లో ఉన్న పొన్నం ఏనాడు పదవుల కోసం పనిచేయలేదు, పార్టీ కోసం పనిచేశారు. కష్టే ఫలి అన్నది పొన్నం ప్రభాకర్ సిద్ధాంతం.